హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము పుంగనూరు ఆ పెద్ద ఆవుల సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ ఈ వారం కూడా కొద్దిగా ఆవులు మీడియంగా అయితే వచ్చాయి. ఓకే, మరి వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇది సంత వచ్చేసి ప్రతి బుధవారము ఉదయం 5 నుండి మధ్యాహ్నము 12, 11 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద సంత అన్నమాట. చూశారు కదా. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, ఇక్కడ జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది? రేట్ ఏం చెప్పినారు? 65? ఇది 65,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. 65. మీదేనా? మీదేనా? ఎంత ఉంది నా పాలు ఇది? 7-7 లీటర్లా? అది పూటకు 6.5, 7 లీటర్లు అయితే చెప్తున్నాడు బ్రదర్. ఇక్కడ కూడా రెండు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ అయితే ఉన్నాయి. ఇది అని చెప్పినారనా? సూడేనా ఇవి?
సూటి.
ఎంత ఉన్నాయి?
సూటి.
అదే, అదే పాలు తెలియదా?
ఇంత కదా పాలు వస్తాయి.
అంటే ఫస్ట్ ఈతేనా ఇది?
రెండో ఈత.
రెండో ఈత అంట. అదే అనమాట. ఏం చెప్పిరి రేటు ఇది?
అదే 77.
77,000. ఇది వచ్చేసి సూడి అనమాట. 77,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. అది బ్రదర్, అదేం చెప్పిరి?
అది 79.
అది 79. అది సూడేనా?
సూటి.
అదే, ఇది కూడా సూడే అంట. ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడ?
ఒక 20 రోజులు.
20 రోజుల్లో. అదే అనమాట. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తా ఉంటే మీ కాడ ఎవరైనా ఫోన్ చేస్తారు.
9966.
9966.
26.
26.
1773.
1773. పుంగనూరేనా?
పుంగనూరు.
అదే అనమాట. ఫయాజ్ అంట. బ్రదర్ దగ్గర ఆవులు ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. పుంగనూరే అంట. ఓకే, సర్లేనా? ఇక్కడ కూడా ఒకటి ఆవు అయితే హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అయితే ఉంది. ఆవు చాలా హెవీగా ఉంది. బ్రదర్, ఎంత చెప్పినారు ఇది రేటు? 1,10,000. ఇప్పుడు సూడే? సూడే ఆవు 1,10,000 అయితే చెప్తున్నాయి. ఎన్నో ఈత ఇది? రెండో ఈత అంట. బాగా హెవీగా ఉంది. చూశారు కదా, చాలా హెవీగా ఉంది. 1,10,000 అయితే బ్రదర్ అయితే చెప్తూ ఉన్నాడు. పాలు ఎంత ఉంది అది ముందు ఈత? 10-10 లీటర్లా? అది 10-10 లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇయ్యనా ఉంటాయి మీ దగ్గర? ఉంటే సెల్ నెంబర్ చెప్తావా? లే, ఈ ఊరేనా మీది? అదే అనమాట. బ్రదర్ అయితే సెల్ నెంబర్ లేదంటున్నాడు. పుంగనూరే అంట. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. హెచ్ఎఫ్ ఆవులు బాగా ఉన్నాయి. ఆవులు వచ్చేసి చూసారు కదా, చాలా హెవీగా ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి, రేట్ ఎంత చెప్తారు. ఏం చెప్తారు నా ఇది?
ఇవి పుంగనూరేనా మీది? పుంగనూరేనా? డైరీలోటియా ఎట్టా? అదే అనమాట. బ్రదర్ అయితే లేడు. ఓకే, కూడా హెవీ HF ఆవు అయితే ఉంది, చూసారు కదా. ఎంత చెప్పినారనా? 1,20,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇది? రెండో ఈత. పాలు ఎంత ఉన్నాయి ముందు? పాలు 12 లీటర్లు పూటకు. అది పూటకు. ఇప్పుడు ఎన్నో ఈత ఇది? రెండో ఈతనా? అది రెండో ఈత అనే చెప్తున్నాడు. చూసారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఇక్కడ కూడా HF ఆవు అయితే ఉంది. ఇదేం చెప్పినారు బ్రదర్? 80యా? 80,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది అది ముందు? 10-10 లీటర్లు. పూటకు 10-10 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. రేట్ అయితే సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఇవేనా ఉంటాయి మీ దగ్గర? ఉంటే మీ సెల్ నెంబర్ చెప్పండి, ఎవరైనా కావాలా. 9052112098. అదే బ్రదర్ దగ్గర అయితే ఆవులు ఇంటి దగ్గర ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే, సర్లే బ్రదర్. ఇక్కడ కూడా హెవీ HF ఆవు దూడ అయితే రెండు ఉన్నాయి. చూసారు కదా, చాలా హెవీగా ఉన్నది. ఏం చెప్తారు నా పెద్దనా?
95 చెప్తాను.
95,000? అది ఆవు దూడ కలిపి 95,000 అయితే చెప్తున్నాడు. ఎంత ఉన్నాయి నా పాలు?
పాలు నిన్న కాదు, మొన్న రాత్రి ఈనింది.
మొన్న రాత్రి ఈనింది. ఈ దూడ?
ఒక 6 వస్తుంది, 6 7 వస్తుంది.
6 7 ఇస్తుంది ఆ పూటకు. జున్ను పాలే?
జున్ను పాలు.
అదే జున్ను పాలే 6-7 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఇది దూడ వచ్చేసి 2 రోజులు అయిందంట ఈని. అదే అన్నమాట. కోడ దూడ కదా?
కోడ.
అదే అన్నమాట. రేట్లు సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇది రెండోదే? రెండో ఈత అంట. ఓకే, రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. చూశారు కదా, పొదువు గిదువు అంతా బాగా భారీగా ఉంది. చూశారు కదా, రేట్ అయితే చాలా తక్కువగా అయితే ఉన్నదని అనుకుంటున్నాను. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. సర్లేనా, ఇవేనా ఉంటాయి మీ దగ్గర? ఇది ఒకటేనా? ఓకే, సర్లే. మనకు హలో బ్రదర్స్ ఇప్పుడు వచ్చేసి డైరీ నుంచి ఆవులు అయితే తీసుకొస్తారు సంతకు వారం వారం వచ్చేసి. రేట్లు అయితే ఈ విధంగా అయితే అడిగి చూద్దాం. చాలా హెవీగా ఉంటాయి. అషు డైరీ ఫారం అన్నమాట. అషు డైరీ ఫారము వీళ్ళు చాలా హెవీగా ఉన్నాయి. వచ్చేసి రేట్లు ఏం చెప్తారు ఇది బ్రదర్? ఏం చెప్తారు రేట్లు? 1.15. మూడు అంతేనా? ఒకటి, ఇది ఒకటి 1.15. ఇది వచ్చేసి 1.40 అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇదేం చెప్పిరే? ఇది 1.30. పాలు ఎంతెంత ఉన్నాయి ఇప్పుడు? ఇది 30 లీటర్లు రోజు పైన 30. ఇది 20 లీటర్లు, 25 పూట మీద వచ్చి 25. ఈ లాస్ట్ది ఇది 25 లీటర్లు. ఇప్పుడు పాలా సూట్తో ఉన్నాయా? మూడు సూడేనా? ఎన్ని రోజులు వేయచ్చు? వారం లోపల అయితే వేయచ్చు అని చెప్తున్నాడు బ్రదరు. అసు డైరీ ఫారమయ్యా కదా ఇవి కూడా? వాళ్ళయ్యా కదా, వాళ్ళయ్యా కాదా ఏరే వాళ్ళయ్యా? షాదికా? షాదిక్ డైరీ ఫారం వాళ్ళ ఇవి వచ్చేసి ఆవులైతే ముందు పక్క నుంచి చూద్దాము. చూసారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కూడా చూశారు కదా. ఇది ఏం చెప్తున్నారు బ్రదర్? ఇది
ఇదేనా? 1.25.
1.25, 1,25,000. ఇవి వచ్చేసి అశు డైరీ ఫారం ఇవి. ఇది 1.60. ఈ రెండు సూలేనా ఇప్పుడు? రెండు సూలే. చూద్దాము. బ్యాక్ సైడ్ నుంచి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు రెండు సూడితో అయితే ఉన్నాయి. చూశారు కదా, రేట్లు అయితే ఈ విధంగా సంతలో ఉన్నాయి. ఈ పాలు ఎంత ఉంటాయి? ఇవి పాలు పూటకు 15 లీటర్లు. ఇది పూట రోజు మీద 30 లీటర్లు. ఇది 25 లీటర్లు. అదే అనమాట. పూట మీద 25 లీటర్లు, అది 15 లీటర్లు అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకా ఏడు కూడా రెండు అయితే ఆవులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు ఈ రేటు? వైట్ది అది 95. అది 95,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, ఈ బ్లాక్ హోలిస్టన్ అది 95,000. అది రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి అస్సు డైరీ ఫారం వాళ్ళవి. ఓకే, ఇక్కడ కూడా సంతలో వచ్చేసి భారీ హెచ్ఎఫ్ ఆవులు అయితే తీసుకొచ్చాడు బ్రదర్ వచ్చి. ఆవు దూడ ఏం చెప్తారన్నా ఇది ఆవు దూడ?
95,000 చెప్తాను.
95,000. 95,000 అయితే చెప్తున్నాడు. దూడ కూడా ఇదే అన్నమాట.
2 రోజులు.
2 రోజుల దూడ. కోడి దూడనా? కోడి దూడ. ఇది 95,000 అయితే చెప్తున్నా. పాలు ఎంత ఉంది నాది?
ఇప్పుడు జున్ను పాలు 7-8.
జున్ను పాలే 7-8. రెండో ఈతనా ఇది? మూడో ఈత. అది జున్ను పాలు అయితే 7-8 అయితే ఉండదని బ్రదర్ చెప్తున్నాడు. ఇది సూడానా?
సూడిది.
ఇది ఎంత ఉంది పాలు?
ఇది సూడిది.
ఎన్నో ఈత ఇప్పుడు?
ఇది రెండో ఈత.
ఇదే రెండో ఈత, 6 బండ్లతో అయితే ఉంది. ఈ రేట్ ఎంత చెప్పినారు?
75 చెప్పి.
75,000 అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, సంతలో ఇవేనా ఉంటాయి మీ దగ్గర?
ఇంకా ఉంటాయి.
ఉంటే సెల్ నెంబర్ చెప్పు. సెల్ నెంబర్ ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పండి.
99 89 60 8433.
99 89 60 84 33.
33.
అదే అనమాట. బ్రదర్ ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కావచ్చు. సర్లేనా? ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. ఇది ఎంత వైట్ది జెర్సీ? ఒకటి ఇది ఒకటేనా? 1.80యా? ఇది ఒకటే?
ఒకటే కాదన్నా, ఒక 80,000.
ఆహా, 1.80 అంట అంటే అదే నేను
1.80.
1,80,000 అని నేను అనుకుంటానా. ఇది వచ్చేసి 80,000 అయితే చెప్తున్నాడు. ఇది ఎంత చెప్పినారు? ఇది కూడా 80,000. అది కన్ఫ్యూజ్ అయిపోతే నేను ఒకటి ఏంది బా 1,80,000 అంటారని. సూడేనా ఇప్పుడు? ఎన్ని రోజులు వేయచ్చు దూడలు?
వారం 10 రోజులు.
వారం 10 రోజులు అయితే వేస్తాయని బ్రదర్ చెప్తుంది. రెండు రెండు సెకండ్ లాక్టేషన్ అదే అనమాట. రెండు సెకండ్ లాక్టేషన్, ఒకటి 80,000 అయితే చెప్తున్నాడు.
జెర్సీ.
జెర్సీనేలే, జెర్సీనేలే. ఓకే, ఉంటాయా మీ దగ్గర ఇంకా? ఉంటే సెల్ నెంబర్ చెప్తావా?
799.
799.
588.
588.
98.
98.
56.
56. అదే ప్రశాంత్ అన్న, పుంగనూరేనా?
పుంగనూరు.
అదే అనమాట. బ్రదర్కి ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఎప్పుడైనా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. సర్లే బ్రదర్, ఓకే అయితే. ఇక్కడ కూడా పొదువు, హెవీ పొదువు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. చూసారు కదా, రేటు ఎంత చెప్తారో మరి అడిగి చూద్దాము. హెవీగా ఉన్నది. నా, ఏం చెప్పినారు? ఏం చెప్పినారు ఇది?
57 చెప్పిన.
57ఆ? ఎంత ఉంది పాలు? పాలు ఎంత ఉంది పూటకు? 6.5 పూటకు. పూటకు 6.5 అయితే అని చెప్తున్నాడు. ఎన్నో ఈతనా? మూడో ఈతనా? అది మూడో ఈత. దూడ కూడా పాయ దూడ అనమాట. ఓకే, ఆ రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఆ రేట్లు సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ఓకే మరి, సర్లే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. హెవీగా అయితే ఆవులు అయితే ఈ వారం అయితే చూపించాను. రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఫిక్స్డ్ అయితే ఉండదు, కొద్దిగా తగ్గిస్తారు. సంతలో వచ్చేసి పుంగనూరు సంతలో ఈ వారం అయితే ఇట్లా ఉన్నాయి. ఏపీలోనే అతిపెద్ద సంత అన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, ఇదే అనమాట సంత ఈ వారం రేట్లు. ఓకే మరి, బాయ్.